హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho Mamekam.
Video రెండు పార్ట్లకు రావాలా?
కానీ మీరు ఎక్కి తీయాలి. కానీ ఈరోజు తాటికాయలు కోయడానికి వెళ్ళాము. ఒక పెద్ద గడకర్రకి పదునైన కొడవలి కట్టి దాని సహాయంతో ఇప్పుడు చెట్టు ఎక్కడానికి వీలు లేదు, అందుకని దాని పక్కన ఉన్న వేప చెట్టును ఎక్కి ఇప్పుడు తాటికాయలు తెంపాలి. ఇంతకు ముందులా కత్తి ఊడిపోకుండా చూడు. రైట్, చూసేస్తా ఉండు. యువతలకు పడింది. ఒక నిమిషం ఆగొచ్చు. వెళ్తున్నా, చూస్తున్నా. గెలా. సరే.
బాబాయ్.
కొయ్.
అర్థం కాదు నీకు. ఆడి తెల్లారి.
కట్టించావా? రైట్.
వదిలింది
ఏదా పుట్టకెరక?
అటు
20 గెలలు ఇప్పుడు లేతయా ముదిరిపోయినా అని ఎలా చేస్తావు అంటావు?
ఇవి లేతయి, అవి ముదిరిపోయినాయి.
ఏది తెల్లగా ఉంటే లేతయ్య అంటావా?
తెల్లగా కాదు, ఇక్కడ ఉంటాయి తెల్లగా ఇవి తీసిన తర్వాత.
ఈ ముచ్చికాయలు.
పైన ముత్యాలు.
ముచ్చికాయలు తీసిన తర్వాత
లేకపోతే తెలిసిపోయింది ముదిరినాయి అని.
ముదిరిని తెలిసిపోద్ది. ఇలా ఏదైనా ఈ కాయలు తెంపే వాళ్ళకి అర్థమైపోద్ది ముదిరియా లేతకాయ అని.
పైకాయ లేతయ్య ఉంటాయిరా.
ఇగో ముదిరిపోయింది.
పైకి ముదిరింది అది, గెలంతా ముదిరింది అది.
వీటిల్లో కొన్ని thatikayaluu బాగా ముదిరిపోయినాయి. ఇలా ముదిరిపోయిన కాయల్లో ఉండే ముంజలు కూడా చాలా గట్టిగా ఉంటాయి, తినలేము.
లేదే.
అది.
లేదే.
ఇంకా తెలుపు చూసి అవడమే.
బాబాయ్.
ఈ వద్దాలు.
బాటిల్ బాటిల్ పట్టుకోరా, పట్టుకో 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 పట్టుకో.
ఇదిగో తింటావు నువ్వు తీసినా?
లేకపోతే ముదిరేనా?
ఇది ముదిరిందమ్మా అదంతా.
ఇదే రెడీ.
లేత బాగా.
నేను
పిల్లలకి ఎవరా?
ఇప్పుడు ముంజికాయలు తోడేది మా బామ్మర్ది. వీడు కొంచెం మంచి నేర్పరి. ఈ ముంజికాయలు కూడా బాగా నీట్గా తీస్తాడు. వీడికి ఏవి లేతయో ఏవి ముదిరియో కూడా దూరం నుంచి అర్థమైపోద్ది.
తాటి ముంజికాయ ఇలా తోడుకొని తినాలి. చేత కాకపోతే మొత్తం తీసి తింటారు. మా బామ్మర్ది ముద్ర తెచ్చిండు నాకు.
మూతి పెట్టాలి,
తోడుకొని
మూతి ఇక్కడ పెట్టు.
తినాలి.
నేను తినే కాయ లేతగా ఉన్నాయి. ఇలా లేతగా ఉన్న కాయలే మనం తినాలి.
నా తిండి చూసి పారిపోతారు నేను చూసేవాళ్ళు.
తాటి ముంజికాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే కోసినవి. ఇలా మనం వేలుతో అయినా తినొచ్చు, లేకపోతే మన అమ్మేవాళ్ళు కూడా ఇలానే కదా తాటికాయల నుంచి ముంజికాయలను తీసిస్తారు. ఇవి లేతగా ఉన్నాయే తినాలి, చాలా మంచిది. వీటిలో చాలా మంచి పోషకాలు ఉన్నాయంటారు. ఈ ఎండాకాలంలో ఇవి తింటే వేడి తగ్గుతాయి అంటారు. నేను అమ్మాయి అనుకున్న ఆ తాటి చెట్టుకే ఈ గెలను తెంపింది. చాలా బాగున్నాయి, మంచి టేస్ట్ కూడా ఉన్నాయి. బామ్మర్ది నాకు తీసిస్తుండు ముంజికాయలను దాంట్లోంచి తీసి.
ఇది ఒక రకంగా లేత
బాగున్నాయి,
తీగుందా?
చాలా బాగుందిరా. సూపర్ ఉన్నాయి, ఫ్రెష్ కాయ.
ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.